ఇది నంద్యాలలోని సాయి దర్శన్ ఫుడ్ కోర్ట్. సో ఇక్కడ రోడ్ సైడ్ ఎలా ఉంటుంది అనేది, ఇక్కడ ఉగ్గాని బజ్జీ ఫేమస్ అన్నారు. అందువల్ల ఇక్కడ ఆగి ఈ ఉగ్గాని బజ్జీని టేస్ట్ చేద్దామని ఆగాము. So new experience. Nandyal 2 town police station ఎదురుగా ఇది మొబైల్ ఫుడ్ కోర్ట్, ఉగ్గాని బజ్జీ. ఇదంతా road way. Opposite this Nandyal 2 town police station. Uggani bajji breakfast ఎలా ఉంటుంది. Very busy eating. మనోడు కూడా వెరీ బిజీ ఈటింగ్. ఇది టీ తాగటానికి ఈ సెంటర్ లాగా on the way to Belum Caves. This is the tea shop where we would like to have our tea along with colleagues. Okay, Belum Caves enter అయ్యాము. ఇది నంద్యాల నుంచి గంటన్నర డిస్టెన్స్లో ఉంది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్. ఇంకా ఇంటీరియర్ వెళ్ళలేదు. అంతా స్కూల్ పిల్లలు, ఈవేళ ఆదివారం కదా, పండగగా వచ్చారు. బ్యాచెస్ బ్యాచెస్ వచ్చినాయి. నంబర్ ఆఫ్ స్కూల్ వ్యాన్స్ కూడా చూడండి, ఎన్ని వ్యాన్స్ వచ్చినాయో. ఇవన్నీ స్కూల్ పిల్లల్ని తీసుకొని వచ్చారు వాళ్ళు. స్కూల్ పిల్లలు ఆనందంగా హ్యాపీగా వెళ్తూ ఉన్నారు. ఇక్కడే కార్స్ పార్కింగ్ అంతా ఉన్నది. ఇక్కడ కూడా నంబర్ ఆఫ్ కార్స్ కూడా చూడండి చాలా వచ్చినాయి. హ్యాపీ హ్యాపీగా వెళ్తున్నారు. టీచర్ల ఆధ్వర్యంలో వెళ్తున్నారు. This is the entrance. Ticket 80 rupees per head ఏమో ఉన్నట్లుంది. సో లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని let us see interior view. Belum Caves area అంతా చాలా పిక్చరస్క్గా ఉందండి. చక్కగా చెట్లు, చుట్టూ పొలాలు, వాతావరణం, చిన్న చిన్న షెల్టర్స్ చూడండి. ఇంత entry way. Let us go inside. Students బ్రహ్మాండంగా వెళ్తున్నారు. ఎంట్రన్స్, కేవ్స్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళబోతున్నాము. It's a nice experience.
బెలూమ్ గుహల్లోకి దిగబోతున్నాము. ఇది వే. ఒక రైతు తన పొలాన్ని దున్నేటప్పుడు నాగలి తగిలి ఈ యొక్క గుహలనే కనుగొనబడ్డాయి. ఈ యొక్క ప్రవేశద్వారము, ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ రెండు ఒకే దారి గుండా వెళ్ళాల. సంవత్సరంలో కొన్ని లక్షల మంది పర్యాటకులు వచ్చి వెళ్తూ ఉంటారు ఈ బెలూమ్ గుహలకి. స్కూల్ పిల్లలకి వాళ్ళందరికీ చూపిస్తూ ఉంటాము.
కేవ్స్లోకి ఎంటర్ అవుతున్నాము ఇద్దరం. లోపలికి వెళ్ళే కొంది చీకటిగా ఉంటుంది. పిల్లలు కూడా అందరూ వస్తున్నారు, ఫుల్ హ్యాపీగా ఉన్నారు. So today we are enjoying. మా ఇక్బాల్ స్టార్ట్ అయ్యాడు. ఇంతవే లోపలికి వస్తూ ఉన్నారు. లోపలికి వెళ్ళే కొద్దీ ఉంటుంది. ఉన్నాడు మావాడు. ఇక్కడ నుంచి ఇంకా డార్క్గా ఉంది. ఎంటర్ అవుతున్నాము. వాళ్ళందరూ కూడా హ్యాపీగా మాకు చెప్తున్నారు బాయ్ బాయ్, అందరికి ఇలా వెళ్ళాలా అని. ఇక్కడ డిస్క్రిప్షన్ ఇచ్చాడు. డిస్క్రిప్షన్లో ఇది ఉంది. పిల్లలు గోల గోలగా లేదు. పదండి ఇక్బాల్ గారు. జీ జీ అదే తీసా. क्या बैठ के काटेंगे. ఇంటీరియర్ వ్యూ వీడియో పిక్చర్స్గా ఉంది. రామ్ గోపాల్ వర్మ సినిమాకి డైరెక్షన్ లాగా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూస్తే బాగుంటుంది అంటే దానికి నిదర్శనం ఇదే. Caves we can visit, we can enjoy. Lovely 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 beautiful.
వీడియోకి కొంచెం లైటింగ్ డిమ్గా ఉన్నట్టుంది, ఫోటోగ్రఫీకి ఎక్సలెంట్గా ఉంది. వస్తున్నాం. ఇక్కడ నుంచి రెండు దారులుగా ఉంది, లెఫ్ట్ అండ్ రైట్. ఇటువైపు ఉన్నది ఓన్లీ గుహ, జస్ట్ ఇంటీరియర్ గుహ. లైటింగ్ పెట్టాడు. ఇటు కూడా లైటింగ్ ఉంది. ఇటు వెళ్ళే మార్గం, ఫర్దర్ ప్రొసీడింగ్. ఏముంది బాస్ అటు గుహ?
మన దానిలో కనిపించిన ప్రముఖ యూట్యూబర్ కె చరణ్ బాబు గారు.
చీకట్లో సూర్యుడిలాగా కనిపిస్తున్నాము నల్లగా. ఇది ఇంటీరియర్ ఎక్కే స్టెయిర్ కేసు, ఇలా ఎక్కుతూ ఉన్నారు. మళ్ళీ ఫర్దర్ ప్రొసీడింగ్. వ్యూ బాగుంది, చాలా interior view. Then it is going down way. కిందకి వెళ్ళే మార్గం, leading to steep way into the caves. వాళ్ళ పిల్లలు దారి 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 అటు.
ఇక్కడ నుంచి అంతా బురద, మనం వెళ్ళలేము. Let us go back. ఆ తర్వాత కొద్దిగా వాటర్ ఉంది. ఇది కూడా ఒక దారి leading to inside of the caves. మా వాడు వెళ్తున్నాడు ఖయ్యము, నేను కూడా ట్రై చేస్తున్నాను. అక్కడ దాకా వెళ్ళి I will come back. Lighting మాత్రం విఠలాచార్య డైరెక్షన్ లాగా కలర్ఫుల్గా పెట్టారు. జాగ్రత్తగా చూసి దిగుతూ ఉండాలి. మళ్ళీ ముందుకెళ్ళి వెనక్కి రావాల్సిన మార్గం లాగా ఉంది.
നമ്മളവിടെ എത്തിയത് എവിടെ? ബേലം കേവ്സിന്റെ ഫ്രണ്ടില്.
వెళ్తున్నాం వెళ్తున్నాం ఇన్సైడ్. క్యా హై అందర్? లోపల లోపలికి దారులు ఉన్నాయి. ఎవడు ఎటు పోతే ఎట్లా వస్తాడో తెలీదు. వెళ్ళి ఇరుక్కోవటం కంటే వెనక్కి వెళ్ళటం సేఫ్. బండలు వేసారు, దారి నడవటానికి ఒక మాదిరి పర్లే. ఇక్కడ నుంచి మనం కనపడతాం, చూద్దాం. ఇది back side, how we have coming to, and this is front side, how it is leading towards inside interior, and people are coming.
Light ഇല്ലെങ്കിൽ എന്തെങ്കിലും ചെയ്യൂലേ? കറണ്ട് പോയാലോ പെട്ടെന്ന്. കറണ്ട് പോയാ ടോർച്ച് അടിച്ചോളൂ.
కష్టపడి వస్తున్నాం. వాడు కూర్చొని మరీ తెస్తున్నాడు, రీసెర్చ్ చేస్తున్నట్లున్నాడు. క్యా देखता है भैया?
ఫోటో
क्या है इसमें अंदर? कुछ
నో, क्या भी नहीं है.
ఏదో దారి లోపలికి ఉంది, అది ఎటు వెళ్తుందో ఎవరికి తెలియదు.
వెళ్తాం మళ్ళీ వస్తాం అని తెలీదు.
వెళ్తే వస్తామా లేదా అనేది తెలియదు. తెలియని ప్రదేశంలోకి వెళ్ళటం అనవసరం. ఏదో ఇక్కడ ఫేసులు బాగా వస్తూ ఉంటాయి. ఆవిడ నేను లైటింగ్ అయితే బాగా పెట్టారే.
Still somewhat deeper way we can go inside. ఊరంటే ఊరు కాదు లాగా, గుహలంటే గుహలు కాదు, సూపర్ గుహలు లాగా ఉన్నాయి.
జగన్ గారు రావాలి.
దా.
సార్, జగన్ సార్
ఓ ఇక్కడున్నావా? ఊరు బాప్రే, ఎక్కడున్నావా? ఊరు ఎండుకొచ్చాడు. వా,
ఇంకా 10 కిలోమీటర్లు రండి.
ఎతకగా ఎతకగా ఎక్కడ దొరికితేవా మిత్రమా? Okay okay.
సరే,
ఇదేంటి సార్, ఇదేంటండి చెప్పండి కొద్దిగా.
ఇది మాయామందిరానికి వెళ్ళారు, ఇటు కోటిలింగాలకు వెళ్ళేదారి. అటువైపు కింద నుంచి వెళ్తే పాతాళ గంగ ఉంటుంది, చూసి రావచ్చండి.
తన గైడ్ ఇక్కడ బాగా పనిచేస్తున్నాడు. ఇటు కూడా దారి ఉంది. దీన్ని మాయా మందిర్ అంటారు. ఇది చాలా లోపలికి ఇంటీరియర్గా ఉంది. కష్టపడి వచ్చాము. ఈ చివరి దీంతో ఎండ్ అయిపోతుంది. అంతా ఇదిగో గురువు గారు ఇక్బాల్ గారు తీసుకొని వచ్చారు. మాయా మందిర్లో మమ్మల్ని దించారు. మళ్ళీ దారి చెప్పు నాన్న.
అయితే వచ్చిన దారి ఎందుకు వెళ్దాం.
సార్ మళ్ళీ చెప్పండి సార్, నాకు చెప్పండి.
మాయామందిరికి తీసుకొచ్చాడండి గైడ్ గారు. మాకైతే ఇది మందిరం అని తెలుసు, కానీ మాయామందిరం నిజంగా మాయామందిరం లాగే ఉంది. సో గురుగారు చక్కగా తీస్తున్నారు, విషయం చెబుతున్నాం. మళ్ళీ ఈయన ముందుకు తీసుకెళ్తారు. ఇది రఫ్ ఎయిట్ మినిట్. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ కెమెరాల్లో బంధిస్తున్నాం.
బోర్డు పెట్టిండే వాళ్ళే లోతు ఉంటాయి పోకూడదని.
Water flowing, water fall type, just small drips of water.
చూడమ్మా, చూసావా? ఉండు, అటు అంత పోతే ఫోటో తీసుకుందామ్మా. Photo తీసుకుందాం ఏమా?
ఫోటో తీయండి,
Small girls also are also coming.
పట్టు పట్టు పట్టు, పిల్లలు భయపడుతున్నారు, ఎత్తుకుంది.
నేను చూస్తావా? నేను చూడు.
Belum caves inside వెళ్ళే దారి ఇది. లోపల నుంచి తీస్తున్న వీడియో
పచ్చని పొలాల కింద ఉంటుంది ఇది.
అండి. అక్కడి నుంచి ఉంటుంది.
ఈ పచ్చని పొలాల కింద ఉంటుంది. స్వతహాగా పచ్చని ఏర్పడ్డాయి.
అది అదిగో అక్కడ బుద్ధుని విగ్రహం చూడు ఎంత పెద్దది ఉందో.
కనిపిస్తుందండి ఆ సందులో నుంచి.
अच्छा, वो पानी आता है उसके नीचे से, बुड्ढे नीचे। हाँ।
ఇది బుద్ధుని విగ్రహం గారు ఏర్పాటై ఉంది. అక్కడికి వెళ్ళి చూద్దాం తర్వాత.
आप क्या कहेंगे?
ముందరికి వెళ్ళి కూల్ డ్రింక్ వాటర్ తాగి వెళ్దాం.
हाँ।
నీకు సెల్ఫీ లేదు
ఇది బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్.
చూడు, ఎదురా నీకు సెల్ఫీ లేదు.
అది మేము వచ్చిన కారు. ఇది బెలూన్ కేసులో ఒక భాగం బుద్ధుడి విగ్రహం. సరా ఎంత బాగుందో బుద్ధుడి విగ్రహం, చూసే కొంది చూడాలనిపిస్తుంది.
సరే.
పిక్చరస్క్గా ఉంది. కొలీగ్స్ ఇద్దరు కూడా తీస్తున్నారు.